ఈ గ్రహణం
విపరీతమైన వ్యాపార దృష్టి అయిపోయిందండి. ముందు రాసుల వాళ్ళు, వెనక రాసుల వాళ్ళు ఈ దానాలు చేయండి, ఆ ధర్మాలు చేయండి, ఇవి చేయండి, అవి చేయండి.
ఈ గ్రహణం ఈ దానాలు ఆ దానాలు. ఏం దానం చేయాలి? ఆ Chandra Grahanam కాబట్టి అండి, రాహు కాబట్టి ఏదో పాము బొమ్మని వెండి దానం చేయమని,
చంద్రబింబం
చంద్రబింబం సన్నటి రేకుని వీడి దానం చేస్తే ఆ తీసుకునేటటువంటి పురోహితుడు అబో ఇది చాలా గొప్పది అని జీవితాంతం ఉంచుకుంటాడా? వాళ్ళ అమ్మాయికి ఏ పట్టాలో ఇంకోటో మట్టెలో చేయించే సందర్భంలో దాంట్లో వేసి కరిగిస్తాడు. ఎదుటివాడు తీసుకుని అనుభవించి ఆనందపడే దానాన్ని ఇవ్వాలి తప్ప మరొకటి కాదు. ఈ పట్టేటటువంటి వాడు రాహు కాబట్టి, పట్టించుకోబడేవాడు చంద్రుడు కాబట్టి రాహుకి సంబంధించిన శ్లోకం ఉంటుంది, రాహురష్టాదశస్తథ. ఆ రాహు శ్లోకాన్ని పద్దెనిమిది వారు చదువుకో. చంద్రుడు నాడు, చంద్రుడు పది ఆయన సంఖ్య కాబట్టి చంద్ర శ్లోకం ఇస్తాం, పదిసార్లు చదువుకో, ఏం నొప్పి వచ్చింది? రెండు, ఇంకా కాస్త నీకు ఆర్థికమైన స్తోమతే ఉంటే రాహుకి మినుములు ఇష్టం, పైగా రాహుదోషం ఉన్నవాడు మినుములు దానం చేయాలి, మినప పప్పు కాదు మినుగులు.
మినువులు
నేను కేజీ కంటే దానం చేయలేను, చేయి. నేను బియ్యాన్ని కూడా కేజీ కంటే ఇవ్వలేను, బాగా ఖరీదుగా ఉన్నాయి. ఇవి ఎవరికి ఇవ్వాలి? బ్రాహ్మణునిగా పుట్టి అసలు సంధ్యావందనం తెలియనివాడు, అలా వీధులమ్మట అడుక్కునే బిచ్చగాడితో సమానంగా కనిపిస్తున్నవాడు, దాదాపు జంధ్యాన్ని కూడా ధరించకుండా ఉన్నవాడు శివాలయాల దగ్గర దొరుకుతారు. వాడిని ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి, అట్లాంటి ముష్టాళ్ళ ఉన్నవాడికి నేను కాళ్ళు కడుగుతానా? నీ దోషాన్ని పోగొట్టడానికి దానం పట్టడానికి సిద్ధంగా ఉన్న వెర్రాడు వాడు. అలా కాదు, మా వాళ్ళలో ఎవరికైనా ఇచ్చుకుంటాను, ఇయ్యి మీ వాళ్ళలో ఎవరైనా కానీ తీసుకోరు,
తీసుకోరుగా, తీసుకో, అదంతా మనకు పడుతుంది.
మళ్ళీ అది మనకి పడుతుంది. ఇక్కడ మళ్ళీ నమ్ముతావు, అక్కడ నమ్మవు. బుద్ధుండాలి మాట్లాడడానికి, ఒకే మాట మీద నిలబడాలి. దానం ఇయ్యడానికి వాడు కావాలి నీకు, నువ్వు మాత్రం తీసుకోవు. కానీ ఇవన్నీ అబద్ధాలండి. ఏ నోటితో మాట్లాడుతున్నావు? ఖచ్చితంగా దానం తీసుకోవడానికి పాపం వస్తాడు పిచ్చాడు. నీ దానాన్ని నీకుండే మృత్యువుతో సహా ఉన్నటువంటి ఆ కష్టాన్ని తొలగించడానికి దానాన్ని తీసుకున్నాను అంత ధైర్యంగా వస్తున్నాడు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు పిరికివాడు కాదు. నీ ఆనందం కోసం, నీకు సుఖం కలగడం కోసం దానాన్ని పడుతున్నాడు వాడు.
నిజంగా వాడి ఇంటికి వెళ్ళి చాలా శాంతి చేసుకోవాలి, అవేం చేసుకోరు కాబట్టి వాడు బతికేలా ఉంది. అర్థమైంది కదా? కాబట్టి ఓ కేజీ మినుగులు, ఒక కేజీ బియ్యం, అది కూడా నాకు శక్తి లేదు, చాలా మంచిది. ఇందాక చెప్పినట్టుగా పద్దెనిమిది మార్లు రాహు శ్లోకాన్ని.
ప్రేక్షకుల కోసం ఒకసారి ఆ శ్లోకం వాళ్ళు వింటారు.
అర్థకాయం మహావీరం చంద్ర ఆదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఏ పంచాంగంలో మీరు ఒకసారి తిరిగేసి చూసినా కనిపిస్తుంది. అలాగే చంద్రుడికి చాలా ప్రసిద్ధంగా ఉన్నటువంటి శ్లోకం ఇదంతా కూడా. దధి శంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఈ శ్లోకాన్ని అది పద్దెనిమిది మార్లు ఇది పదిసార్లు చదవడానికి ఏం నొప్పి వచ్చింది? అయితే ఇక్కడ చిన్న మతలబు ఏమిటంటే, ఈ రాహు ఆ చంద్రుడు అనే ఇద్దరూ కూడా సూర్య భగవానుని మండలంలో ఉంటారు కాబట్టి ఎవరింటికైనా వెళ్ళాలంటే ఆయన అనుమతిని తీసుకుని లోపలికి వెళ్ళాలన్నట్టుగా ముందు సూర్యునికి సంబంధించిన శ్లోకాన్ని చదవాలి. సూర్యునికి సంబంధించిన సంఖ్య ఆరు కాబట్టి సూర్య శ్లోకాన్ని ఆరు సార్లే చదవాలి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
దివాకరం.
అది ఆరుసార్లు చదువు, పద్దెనిమిది సార్లు రాహు శ్లోకం చదువు, పదిసార్లు చంద్ర శ్లోకం చదువు. నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి గోత్రాలని పేర్లని చెప్తూ, మా అమ్మాయిది శతభిషమయ్యా, వివాహ సంబంధాలు చూస్తున్నాం, మా అబ్బాయిది పూర్వభద్రయ్యా, కుంభరాశిలో వచ్చిందయ్యా, ఇబ్బంది పెట్టగయా అని ప్రార్థిస్తే తప్పక అనుకూల ఫలితాన్ని ఇస్తాడు.
ఇప్పుడు పద్దెనిమిది సార్లు చదవమన్నారు కదా, అది గ్రహణ సమయంలోనా తెల్లవారి చదవాలా?
గ్రహణ కాలంలో చదవడం మరింత గొప్పది. ఏముంది, తొమ్మిది యాభై ఏడు రాత్రి దిక్కుమాలిన సినిమా చూస్తూ ఒంటి గంట వరకు కూర్చోవట్లా, ప్రశాంతంగా ఉండడం ఎలా అనేది వీడు కళ్ళు తెరుచుకుని చూస్తూ ఉంటాడు.
ఫోన్లు ఫోన్లు చూస్తూ
నేను సహజమైన నిద్రపోతుంది, ఆ తర్వాత మాత్ర వేసుకుని నిద్రపోతాడు. గాడిద సిగ్గుందా వాడికి? లోకంలో ఇలాగే ఉన్నారు అందరూ కూడా, దాదాపు నూటికి అరవై మంది. మనం ఈ స్థాయిలో మాట్లాడితే కానీ వాళ్ళకి అర్థమైనట్టు ఉండదు, బుద్ధిలోకి వెళ్ళదు మాట.
అలా చేయి. నిద్ర వచ్చింది పడుకో, ఒక్కసారైనా ఆరు పద్దెనిమిది పది చదువుకో. లేదని మాకు ఆర్థిక స్తోమత ఏమాత్రమూ లేదు, మంచిది, ఇబ్బంది ఏం పడకు, గ్రహణం వల్ల ఇబ్బంది వస్తుందని భయపడకు. నువ్వు చదువుకోలేకపోతే, నువ్వు దానం కూడా చేయలేకపోతే ఆ మహానుభావుడైనటువంటి చంద్రుడిని చూస్తూ నమస్కరించుకో. అంటే చూడాలంటే వీధిలోకి రావాలిగా, అక్కర్లేదు, మానసికంగా జపం చేసుకో.
మానసికంగా.
ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ గ్రహణ జపం చేస్తున్నందువల్ల ఎవరైతే పట్టుకుంటున్నాడో ఆ రాహు శక్తి తగ్గుతుంది, ఎవరైతే పట్టబడుతున్నాడో ఆ చంద్రుని శక్తి పెరుగుతుంది. గ్రహణం అంతా అయిపోయిన తర్వాత చంద్రుడు నేను కష్టంలో ఉన్నప్పుడు వీడు నా కోసం జపాన్ని చేశాడు అనే కృతజ్ఞతతో నీ భార్యకి నీ కుటుంబ సభ్యులకి మానసికమైనటువంటి వ్యతిరేక పరిణామాలు లేకుండా చేస్తాడు. ఎంత గొప్ప మాట అది.
ఇప్పుడు భర్తకి ఇష్టం ఉండదండి, భార్యకి మరి పూర్వభద్ర నక్షత్రం అనుకుందాం, కుంభరాశి అనుకుందాం. అటువంటప్పుడు భర్తకి ఇష్టం లేకుండా భార్య ఏ పని చేయకూడదు అని మన పెద్దలు శాస్త్రం చెప్పే మాట అదే. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? లేకపోతే భార్యకి ఇష్టం ఇష్టం లేకపోతే భర్త ఏం చేయాలి? ఒకరికి మీద ఒకరికి ఇష్టం నమ్మకం ఉండకపోవచ్చు.
భార్యాభర్తలు ఊరెడుతున్నారు అనుకుందాం, మొగుడికి జీతం లేదు, డబ్బులు లేవు. అప్పుడు వెడుతున్నటువంటి వాహనానికి డబ్బులు టికెట్ ఎవరు కొనుక్కుంటున్నారు? ఆవిడ ఆయన ఉంటున్నారు. ఇంతే. అక్కడ కూడా ఆయనకి ఇష్టం లేకపోతే సంతోషం, రెండు దండాలు పెడతా నీకు, కానీ నేను నీ ఆరోగ్యం కోసం చేస్తాను. నిర్భయంగా చెప్పడమే. భర్త గాడిదలా తిరుగుతుంటాడు కొన్ని కొన్ని ఇళ్లలో పిల్లల్ని పట్టించుకోకుండా.
అవును
అప్పుడు భార్య ఏం చేస్తుంది? వాళ్ళ కాళ్ళు వీళ్ళ గడ్డాలు పెట్టుకుని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ప్రత్యేకంగా వివాహాదులు కూడా చేయించి వాళ్ళు కూడా నెట్టేశాక పాపం పాకలో ఉంటుంది.
అవును చాలామంది. అవును.
అంతటి ఉత్తమరాలు. ఆలోచించు చూడండి. బాధ్యత లేని వాళ్ళు మాత్రమే ఇలా ఉంటారు తప్ప, పైగా నువ్వు ఆ గ్రహణ జపమో మరోటో దానమో ధర్మమో చేస్తే వచ్చేది మన కుటుంబానికే, పక్కింటి వాడికి కాదు, ఇంకోటికి కాదు. కనీసపు జ్ఞానం ఉండద్దు. అలా చేస్తే తప్పక బాగుపడతారు. అందుకనే చెప్పేది, ఈ ఛానల్ ద్వారా మనం చెప్తున్నప్పుడు దీన్ని ఒక్కళ్ళైనా సరే ఈ గ్రహణ శాంతి దానము జపము చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ పడేటటువంటి శ్రమ చరితార్థం అవుతుంది, నిష్ఫలం కాదు. అది నా అభిప్రాయం.
అవును.